JAGTIAL ప్రజలకి సేవ చేయడానికి అవకాశం ఈ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చారు. సో దీనికోసం చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నా మెయిన్ ప్రయారిటీ ఈ జిల్లాలో will be to maintain law and order. So డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మంచిగా ఉంటే most of our things will be okay. Then next మన ప్రయారిటీలో వనరబుల్ సెక్షన్ ఉంటాయి. వనరబుల్ సెక్షన్, ఉమెన్ ప్రొటెక్షన్ ఒకటి ఉంటాయి. Then children's protections and old age persons ఎవరు ఉన్నారు వాళ్ళ ప్రొటెక్షన్. నెక్స్ట్లో మనకి ఇది ప్రభుత్వం నుంచి మనకి ఇన్స్ట్రక్షన్ కూడా వస్తుంది గాంజా గురించి. సో ఇక్కడ కొంచెం ఎక్కువ ఇప్పుడు ఒక పెరుగుతుంది, ఎట్లా మనకి మీడియా మిత్రులతోని ఇక్కడ మన పబ్లిక్ రిప్రజెంటేటివ్తోని తెలిసింది. సో దీని మీద కూడా మనకి నిఘా ఉంటాయి, మనం కొంచెం పకడ్బందీగా చేస్తాము దీంట్లో. నెక్స్ట్ ఇంపార్టెంట్ మన ప్రయారిటీలో ఈ రౌడీ షీట్ సర్వేలెన్స్ ఆఫెన్స్ చేసిన వాళ్ళు అండ్ ల్యాండ్ గ్రాబర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళ మీద మన సర్వేలెన్స్ ఉంటాయి. అండ్ సైబర్ క్రైమ్ మీద కూడా ఇప్పుడు సైబర్ క్రైమ్ ఎక్కువ పెరుగుతుంది. సో చాలా మంది కి మోసం చేస్తున్నారు ఇప్పుడు. ఇది చాలా widely impacted by the cyber crime. అక్కడ కూడా మనం నిఘా ఉంటాయి. సో దీని పాయింట్స్లో మనం వర్క్ చేస్తాము, మన విజన్ కూడా దీంట్లోనే ఉంటాయి. అండ్ అందరికీ ఇదే ఇన్స్ట్రక్షన్ మనం ఫస్ట్ మీటింగ్లో కూడా ఇచ్చాను. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీడియా మిత్రులు కూడా రిక్వెస్ట్ చేస్తాను ఇది దట్ అది ప్రజలకు కూడా మరి మీరు అదే ప్రచారం ఇవ్వండి దట్ ఏదైనా ఇష్యూ ఉంటే మన పోలీస్ స్టేషన్ వెళ్ళండి. పోలీస్ స్టేషన్లో ఏం పరిష్కారం కాలేకపోతే నా office will be always open and accessible to everyone. ఇప్పుడు even if office is not there, let's say it is night time, my phone is always accessible. You can call me at any time. I will be very much accessible to everyone, anyone, for everything, any issues. Thank you.
Online trading ఎక్కువ నడుస్తుంది సార్. అధిక వడ్డీల పేరు మీద ఆన్లైన్ ట్రేడింగ్ నడుస్తుంది.
Online trading, okay.
పెట్టుబడులు యూరోప్ డాలర్ల మీద, యూరోప్ అదర్ కంట్రీలు పెట్టుబడులు పెట్టిస్తున్నాయి, అధిక వడ్డీలు ఇస్తున్నామని.
So దీని గురించి ఇది ట్రేడింగ్, ఓకే ఓకే. ఇది ఫస్ట్ టైం మీరు చెప్పారు. దీని ముందు నాకు ఇది ఇట్లా ఇది నడుస్తుంది, ఇది నేను దీని విషయంకి డీప్గా పోతాను, ఎట్లా వాళ్ళు మోసం చేస్తారు, ఏం మోడస్ ఆపరెండి ఉన్నాయి దీంట్లో. So I definitely look for you. Thank you.
ఇంకా ఏదైనా మీకు మన తరఫు నుంచి ఎక్స్పెక్టేషన్ ఉంటే కూడా మీరు చెప్పండి. మనం సమాజంలో media is the fourth pillar అది చెప్తూ ఉంటారు. బట్ ఫోర్త్ పిల్లర్ అంటే మనం ఫోర్త్ పిల్లర్ లాగా పని చేయాలి. సో ఆ pillar, fourth pillar has to support one other pillar which is the our this executive body. మనం ఎగ్జిక్యూటివ్ బాడీ ఉన్నాము, మీరు ఒక మీడియా మిత్రులు అందరూ మీడియా పిల్లర్ ఉన్నారు. మనం ఇద్దరు కలిపి సొసైటీ కోసం సర్వీస్ చేయాలి. So we have to go in a coordinated way. అదే ఉంటే it will be a different kind of service to the people.
నెలకొన్న అవినీతి ఏమన్నా పరిశీలిస్తారు?
అవినీతి
పోలీస్ శాఖలో కింది స్థాయిలో తీవ్రమైన అవినీతి చోటు చేసుకుంది, చాలా హైలీ ఉంది. అది
ఇప్పుడు మీరు తెలిసిన ఇప్పుడు ప్రభుత్వం కొంచెం ఇప్పుడు కొంచెం గట్టిగా ఉన్నారు. ఏదైనా ఈ కరప్షన్ ఇష్యూస్లో ఎవరైనా ఉంటే ఇమీడియట్గా సస్పెండ్ అవుతారు, removal from dismiss from service కూడా ఉంటారు.
సివిల్ పంచాయతీ అంటారు ఇక్కడ, సివిల్ డిస్ప్యూట్.
ఆహా.
ఆ సివిల్ డిస్ప్యూట్లో పోలీస్ ఎంటర్ కాకూడదు కొంత లిమిట్ ప్రకారం.
ఆహా.
అన్ని సివిల్ డిస్ప్యూట్లో పోలీస్ ఎంటర్ అవుతారు. ఈవెన్ కన్స్ట్రక్షన్లు కూడా ఆపుతారు పోయి. మన పోలీసులు ప్రిన్సిపల్ పర్మిషన్ ఇస్తే టోటల్ డాక్యుమెంట్స్ ఉంటాయి, ఏం చేయాలి, పిలిపించాలి, మాట్లాడాలి, అంతే. కన్స్ట్రక్షన్ దగ్గరికి పోయి ఆపుతారు. ఇంత ఇన్వాల్వ్మెంట్.
మనకి ఒక ఎస్ఓపి ఉంది, భూమి సంబంధించి ఇష్యూ కోసం మనకి ఒక ఎస్ఓపి ఉంది. సో భూమి issue civil dispute, that is correct. ఈ సివిల్ రెవెన్యూ వాళ్ళు డీల్ చేయాలా, ఈ జిల్లాలో ఏం ఇష్యూ ఉంది దీనికి మనం పరిష్కారం చేయాలా. దీనికి supply and demand both side they have to see. So first మనకి అవేర్నెస్ కూడా పెంచాలి. ఈ యూత్ పిల్లలు ఎవరు ఉంటారు ఇక్కడ కొంచెం పెరుగుతుంది ఈ సమస్య. అది ఇప్పటి వరకు నాకు అయితే తెలిసింది, ఇది యూత్కి ఎక్కువ ఇక్కడ అలవాటు అయింది. అండ్ సప్లై సైడ్ కూడా మనం we are identifying accused, past accused ఎవరు ఉంటారు అండ్ ఎక్కడెక్కడ హాట్స్పాట్ ఉంటాయి గాంజా సంబంధించి. మీ తరఫు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మన నంబర్ మీ అందరికీ తెలిసింది. You send me information and I act.